Could be us. So back to what I was saying. Could be us.
పొగ తాగటం, మద్యం సేవించటం ఆరోగ్యానికి హానికరం. Smoking and drinking injurious to health. Friends, నేను మీ Rajasekhar, common man of India. Friends, మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా సింగరేణి ప్రాంతమైన mandamarri_area లో సింగరేణి ఆధ్వర్యంలో సిఆర్ క్లబ్లో అట్టహాసంగా ఆడంబరంగా వేడుకలు జరుపుకోవడం జరిగింది. కేక్ కట్ చేసి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించినట్టు మనకు తెలుస్తుంది. చూద్దాం. ఓకే.
మన గౌరవ సిఎండి గారు, డైరెక్టర్ గారి ఆదేశాల మేరకు అనేక కార్యక్రమాలను మనం మన ఏరియాలో మన సేవల ద్వారా మనము చేపడుతున్నాము. అటు కార్యక్రమాలలో ఏదైతే మన పెద్దలు ఆశించిన వాటిని ఇక్కడ ఏరియాలో వాళ్ళను ముందుకు తీసుకురావడానికి అమలు పరుస్తున్నందుకు మన సేవా అధ్యక్షురాలు గారిని కూడా నేను అభినందిస్తున్నాను. ఇదే ఒరవడితోని ముందుకు వెళ్ళి మహిళలు ఏ రంగంలో కూడా తక్కువ కాదు, అన్నిటితో సమానము అన్నది మీరు నిరూపించాలి. ఇలాంటి కార్యక్రమాలు ఇంకా ముందు చేసుకొని ఒక పాజిటివ్ క్రియేట్ ఒక సిచ్యువేషన్ మీరు తీసుకురావాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. జై సింగరేణి.
ఈరోజు అన్ని రంగాల్లో కూడా మేము సైతం అంటూ ముందుకు వస్తున్నందుకు చాలా అభినందించదగ్గ విషయము. ఈరోజు ముఖ్యంగా క్షిపణుల తయారీ దగ్గర నుంచి అంతరిక్షం వరకు కూడా మరి మేము సైతం అంటున్న మహిళలకు మరి హ్యాట్స్ ఆఫ్ చెప్పాల్సిన అవసరం ఉన్నది. ఈరోజు అన్ని రంగాలు, ప్రతి ఒక్క రంగంలో కూడా మేము ఏ రంగంలో కూడా మేము చేయము అనే విధానం కాకుండా ఈరోజు ముఖ్యంగా అసలు సింగరేణిలో పనులంటేనే ప్రమాదకరమైనటువంటి అంశము. మరి అటువంటి సింగరేణిలో కూడా ఈరోజు మరి ఎటువంటి భయం లేకుండా ధైర్యంగా ముందుకు వస్తూ ఈరోజు పురుషులతో సమానంగా స్త్రీలు మరి విధులు నిర్వహిస్తున్నారు. ఇప్పటికీ మన సింగరేణి యాజమాన్యం వారు మరి మన సిఎండి గారు మరి వారందరికీ కూడా మరి సింగరేణిలో ఉద్యోగాలు అవకాశాలు కల్పించడం, గత ప్రభుత్వం కూడా ఈ అవకాశాలను కల్పించడం, అదేవిధంగా మన స్థానిక జనరల్ మేనేజర్ గారు కూడా వారికి ఏ పని అయితే చేయగలుగుతారో ఆ పనిలో వారికి అవకాశాలు కల్పిస్తూ ఈరోజు మన ప్రాంతం మహిళలతో ముందుకెళ్తుంది. అదేవిధంగా సింగరేణిలో కూడా ఈరోజు మేము అండర్గ్రౌండ్ లో మేము కూడా పనిచేస్తాం, అదేవిధంగా డంపర్లు నడుపుతాం, ఇంకా పనులన్నీ కూడా సింగరేణిలో పురుషులు చేసే పనులన్నీ కూడా మేము చేస్తామని వారు ముందుకు వస్తున్నారు. ఇది హర్షించదగ్గ విషయం. అదొకటే కాకుండా ఈరోజు ఒక మాతృమూర్తిలాగా, ఒక తల్లిలాగా, ఒక చెల్లిలాగా, ఒక భార్యలాగా అనేకమైనటువంటి పాత్రలు పోషిస్తున్న స్త్రీ. మరి ఎవరైతే మరి ఎక్కడైతే స్త్రీని గౌరవించబడుతుందో మరి అక్కడ దేవతలు కొలువై ఉంటారని చెప్పి అంటారు. మరి ఆ రకంగా ఈరోజు మనం చూస్తున్నాం. కాబట్టి మహిళలందరూ కూడా ఇంకా ఇప్పుడున్నటువంటి మహిళలకు ఆదర్శంగా రానున్న తరం అందరూ కూడా మరి ఆదర్శంగా తీసుకొని అన్ని రంగంలో కూడా ముందుకు పోవాలని చెప్పేసి తెలియజేస్తూ, ఒకసారి మా మహిళా సోదరి వాళ్ళందరికీ కూడా మహిళా అంతర్జాతీయ దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ, నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలు, అధికారులకు మరియు నా వెనుక ఉన్న మహిళా సోదరి మనందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తాను. Thank you.
మనలో ఇంకా చాలా చేంజ్ రావాల్సిన అవసరం అయితే చాలా ఉన్నది. నేను సొసైటీ పరంగా, సమాజం పరంగా నేను చూసినది ఏమంటే ఇంకా చేంజెస్ సరిగ్గా రాలేదు. ఉద్యోగాల్లోనూ, వ్యాపారాల్లోనూ, మిగతా రంగాల్లో ఎంత ముందుకు పోతున్నా వ్యక్తిగతంగా మన క్యారెక్టర్స్ లోను, వ్యక్తిత్వంలో, ఇంకా మనకి ఆలోచన విధానంలో పురోగతి రాలేదని మేము అనుకుంటున్నాం. ఎవరైనా ఏకీభవించిన వారంటే చప్పట్లు కొట్టి. నిజంగా ఏమైనా వచ్చిందా మనలో? లేదు. మనము ఎంతో మంది సింగిల్ పేరెంట్స్ ఉన్నారు, సింగిల్ భార్యలు ఉన్నారు, తల్లిదండ్రులు లేని వారు ఉన్నారు. వారు ఎన్నో విధాలుగా కష్టపడుతూ సొసైటీలో ముందుకు సాగిపోతూ ఉంటే ఏ చిన్న విషయం వాళ్ళ లోపం కనపడినా దాని గురించి పలు పలు విధాలుగా మాట్లాడేది ఎవరు? మనమే కదా. ఆలోచన మనకి మార్పు రావాల్సిన అవసరం ఉందా లేదా? వ్యక్తిత్వంలో మార్పు రావాల్సిన విధానం ఉందా లేదా? సో ఆలోచన మార్పు వచ్చినప్పుడు మన తోటి సహోదరి ఏ విధంగా కష్టపడుతుందని మనము ఆమె స్థానంలో ఉండి ఆలోచించి ఆమెకి సపోర్ట్ గా నిలబడి ముందుకు తీసుకెళ్ళగలిగినప్పుడే మనం స్త్రీ సమాజం ఇంకా కూడా ముందుకు వెళ్ళగలుగుతుందని నా అభిప్రాయం. Thank you.
ఈరోజు మనందరము కూడా ఎన్ని ముఖ్యమైన పనులున్నా కూడా ఇక్కడ సమావేశం అయ్యాము అని అంటే మహిళగా మనం ఎంతో కొంత సాధించాం. ఎందుకంటే వంటింటికే పరిమితం కాకుండా వంటింటి కుందేలుగా ఉన్నాం అనే ఆలోచన వచ్చి కొంత మనం ఎదిగాము అని తెలుసుకున్నామని అనుకుంటున్నాను.
అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళలందరికీ శుభాకాంక్షలు. ఇంకా ఈ సమావేశానికి అటెండ్ అయిన మహిళలు ఎవరైనా ముందుకు వచ్చి మాట్లాడచ్చు, వాళ్ళకు ఇంకా అవకాశం ఇస్తున్నాము. ఇంకెవరైనా వచ్చి మాట్లాడచ్చు. ఆసిఫ్ గారు మీరు ఇన్వైట్ చేయొచ్చు, ఇంకా మహిళలు వచ్చి మాట్లాడచ్చు, ఎవరైనా ముందుకు వచ్చి.
ఇప్పుడు గౌరవ జనరల్ మేనేజర్ సార్ చెప్పినట్టు ఎవరైనా మహిళలు వారికి ఆసక్తి ఉంటే వారు వచ్చి, ఈరోజు women's డే సెలబ్రేషన్స్ కాబట్టి ఆ టాపిక్ మీద మీరు మీ యొక్క ప్రసంగాన్ని ఇవ్వచ్చు. దయచేసి ఎవరైనా ఇంట్రెస్టెడ్ మహిళలు ఉంటే వేదికపైకి ఆహ్వానిస్తున్నాము.
ఇంతి నీ శ్రమకు లేదాయె విశ్రాంతి, పడతి నీ బతుకున లేదాయె ప్రగతి. అతిగా నీ మనసును మురిసిన మహిమ, మహిళ నీ దుఃఖము పోదు ఈ మహిళ. స్త్రీ ఓ స్త్రీ, నీవు ఈ సృష్టికి మూలము ఓ స్త్రీ. అబల నీ బలముకు సాటి లేదు రాదు సబల. లలన నీ లాలన లేకుండా ఉండునా ఏ జోల. నారి వెనుక చూడు ఓసారి. ఆడది అని ఆడిపోసుకున్న ఆనాది కాలం ఆనందంలో భరిస్తున్న ఓ భూదేవి, విరామం ఎంత వైతివి, విలువను కోర వైతివి. విశ్వమంతా శాంతి కోరే శాంతి కపోతం నీవు నీవే, విధి రాతకు నీవే నీవే, విజయ బావుట నిధివే నీవే. Thank you.
అందరికీ నమస్కారం. గౌరవ ముఖ్య అతిథి వారికి అన్ని అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఇవాళ రావడానికి ఏంటంటే, మహిళ అంటే సార్ ఇందాక చెప్పినట్టే ఎక్కువ మల్టీ టాలెంటెడ్. సో ఇది అని అది కాకుండా ఇంట్లో చిన్న చిన్న పనులను కూడా చక్కబెట్టుకుంటూ, అంతేకాకుండా ఇంట్లో పిల్లల్ని చూసుకుంటూ అన్ని చేసుకుంటూ కూడా ఉద్యోగం చేసే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అలానే కాకుండా సింగిల్ పేరెంట్ ఉమెన్ అనే వాళ్ళు మన దాంట్లో కూడా చాలా మంది ఉంటారు. అటు హస్బెండ్ లేకపోయినా కానీ పిల్లలని చదివించుకుంటూ వాళ్ళని ఒక పొజిషన్ లో తీసుకొచ్చిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అండ్ మళ్ళీ మహిళ ఏ అంటే ఎంబారసింగ్. లేకంటే వాళ్ళు ఎలాంటి రంగంలోనైనా కానీ వెనుతిరగకుండా సాధించుకుంటూనే వెళ్తున్నారు. సో అండ్ హెచ్ అంటే హ్యూమరస్. హ్యూమరస్ అంటే చాలా మంది మహిళలలో ఓన్లీ పని చేయడమే కాకుండా అండ్ స్ట్రిక్ట్ గా ఉండకుండా ఒక నవ్వించే గుణం కూడా ఉంది మహిళలు. సార్, ఎల్ అంటే లవబుల్. సో మహిళ అనేది ప్రేమ గుణం లేకపోతే ఎవరు కూడా మనం సరిగ్గా ఉండలేరు, ఎవరు తనతో కూడా మాట్లాడలేరు, ఎలాంటి పని కూడా చేయలేరు. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే ప్రతి ఒక్క దాంట్లో ఒక టాలెంట్ ఉంటది. ఆ టాలెంట్ గుర్తించి మీ పిల్లల్ని మీరు ముందుకు ప్రోత్సహించండి. ఇంకా కూడా ఆ ఇంట్లోనే ఉండు, అక్కడికి వెళ్ళకమ్మా, ఇక్కడికి వెళ్ళకమ్మా అని చెప్పకండి. వీలైతే తనతో పాటు మీరు కూడా వెళ్ళి తనని అందులో అయ్యేదాకా తన దగ్గర ఉండి చేయించుకొని ఇది అది కాదు, తనకి ఎందులో టాలెంట్ ఉంటే తన దాంట్లో తనని ఎంకరేజ్ చేయండి. Thank you.
ఇప్పుడు రజిత గారు వారి యొక్క మెసేజ్ ఇవ్వడానికి వచ్చారు. అందరూ వారికి స్వాగతం పలకాలి.
అందరికీ women's day శుభాకాంక్షలు. సృష్టికి మూలం నీవు, ఓర్పుకు ఆధారం నీవు, సహనానికి స్వరూపం నీవు, సమస్యకు సమాధానం నీవు, శ్రమకు బానిసవు నీవు, ప్రేమకు సమాధానం నీవు, ఎల్లలెరగని అనురాగం నీవు, త్యాగానికి ప్రతిరూపం నీవు, బంధాలకు అనుబంధం నీవు, అలుపులేని శ్రమకు నీవు, వేటికి వేరమైన ధైర్యము నీవు, ఎన్నిటికీ వీడని రహస్యము నీవు, అందలమెక్కని ఘనతవు నీవు, ఎప్పటికీ మరవని చరితవు నీవు, ఆట బొమ్మవు కాదు ఆది దైవము నీవు, ఆవేశంలో ఆది పరాశక్తివి నీవు, ఆదివి నీవు, అదివు నీవు, అంతం నీవు. Thank you.
ఇంట్లో అన్ని వర్క్స్ చేసుకొని పిల్లలు స్కూల్ పంపించి మళ్ళీ ఆఫీస్ వచ్చి ప్రశాంతంగా వర్క్ చేస్తున్నామంటే ఇంట్లో ప్రతి హస్బెండ్ సపోర్టింగ్ ఉంటేనే అది పాసిబుల్. అలాగే వర్కింగ్ ప్లేస్ లో ఉమెనే ఉన్నారు, మేల్ ఎంప్లాయీస్ చాలా మంది ఉంటారు. వాళ్ళందరి సపోర్ట్ ఉంటేనే మేము ఇంత ముందుకు వస్తున్నాము. ఎలాంటి సమస్య ఉన్నా జిఎం దేవేంద్ర సార్ దగ్గరికి తీసుకెళ్ళినప్పుడు సార్ చాలా రిసీవ్ చేసుకొని అవన్నీ ప్రాబ్లమ్స్ మాకు సాల్వ్ చేశారు. రీసెంట్ గా కూడా మేము వెండింగ్ మిషన్ అడిగాము, పార్కింగ్ ప్లేస్ అడిగాము, క్రెచ్ అడిగాము. చిన్న చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారని అవన్నీ సార్ వచ్చిన కొంతలోనే మాకు అన్ని రికమెండ్స్ పెట్టారు. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా sir working women GM, thank you so much.
We are giving standing applause to you, sir. Men like you who are supporting all the women. So నేను రీసెంట్గా వచ్చాను RG2 నుంచి. ప్లీజ్ సో సార్ గురించి చాలా తక్కువ కాలంలోనే చాలా విన్నాను. సార్ ఏంటంటే ఏ చిన్న ప్రాబ్లం వచ్చి సార్ దగ్గరికి వెళ్ళినా చాలా తక్కువ టైంలో దాన్ని సాల్వ్ చేసి అందరికీ మంచి సహాయ సహకారాలు ప్రొవైడ్ చేయడం, ఒక మంచి ఎన్విరాన్మెంట్ క్రియేట్ చేయడము. For that I thank you, sir. Thank you.
పత్రికా విలేకరులకి, మీడియా మిత్రులకి అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఈరోజు ప్రపంచవ్యాప్తంగా మార్చి 5 నాడు మరి అంతర్జాతీయ మహిళా దినోత్సవం జరుపుకుంటున్నాము. ఈ మహిళా దినోత్సవం ప్రత్యేకంగా ఎందుకు మరి ఎక్కువ ఉన్నప్పుడు మరి మహిళల అభివృద్ధికి, మహిళలకి సమాన హక్కులు కల్పించడానికి, మహిళలకి విద్యా విషయంలో కానీ, ఆర్థిక విషయంలో కానీ, ఇంకా అన్ని రంగాల్లో వారికి సమాన అవకాశాలు కల్పించాలంటే మరి చట్టసభలలో ఎక్కువ మహిళలు ఉన్నప్పుడే వారు సరైన చర్యలు ఇంకా ఎక్కువ తీసుకునే అవకాశం కలుగుతుంది. ఇంకా స్పీడ్గా తక్కువ సమయంలోనే ఇంకా తొందరగా అభివృద్ధి చెందడానికి అవసరమైన చర్యలు.